ఉదయగిరి గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగురవేయడం ఖాయమని కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అనిల్ కుమార్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఆయన ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరులో బుక్కాపురం గ్రామంలో సుమారు వంద కుటుంబాలు స్వచ్ఛందంగా పార్టీలో చేరడంతో అందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మీ సొంత బిడ్డగా ఎన్నికల్లో నిలబడుతున్నానని, కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడుతున్న తనను గెలిపించి ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధికి దోహదపడాలని ఆయన కోరారు. ఇప్పటికే కాంగ్రెస్ తొమ్మిది హామీలతో కూడిన మేనిఫెస్టోను విడుదల చేసిందని, ఇది ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు.
మా కాంగ్రెస్ పార్టీ
అభిమానంతో వచ్చిన సార్.
Welcome అండి. రెండు కలర్స్ బ్రహ్మాండంగా చేయాలి.
కొంచెం వెనక్కి రండి.
మన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఇవాళ ఉదయగిరి గురించి కనుక ఒకసారి మనం గమనించినట్లయితే ఉదయగిరి ఎన్నో ఏళ్ల నుంచి దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి వెనకబడిపోయిందని చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వాలు వస్తున్నాయి, ఎంతోమంది నాయకులు వస్తున్నారు, ఏమో చెప్తున్నారు, ఎలక్షన్స్ అయిపోతున్నాయి, వెళ్ళిపోతూ ఉంది. కానీ వాస్తవానికి ఇవాళ ఉదయగిరి ఈ నియోజకవర్గం చాలా పెద్దది, ఎనిమిది మండలాలు ఉన్నటువంటి విస్తీర్ణం ఉన్నటువంటి చాలా పెద్ద నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఎవరొచ్చినా మనకి మన చిన్నప్పటి నుంచి కూడా మనకి చెప్పే ముఖ్య విషయం ఏంటంటే, మీ ఊరికి రావాలంటే భయం అంటే రోడ్లు బాగుండవు అంటారు. వాళ్ళు చెప్పే ముఖ్యమైన విషయం రోడ్లు బాగోవు, మీది మెట్ట ప్రాంతం, సరిగా ప్రాజెక్టులు లేవు, సరిగా నీళ్లు లేవు, సరిగా డెవలప్మెంట్స్ లేవు, వెనకబడిపోయిందని చెప్పి ఇదే చెప్తారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి తీసుకురావడం కోసం మా నాయకురాలు పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు అహర్నిశలు కష్టపడమే కాకుండా ఈ యొక్క రాష్ట్రాన్ని ప్రగతి పదం వైపు నడిపించడానికి ఆమె చాలా బలమైన కృషి చేస్తూ మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఇవాళ అవకాశం కల్పించి ఈ యొక్క మన ఉదయగిరి యొక్క నియోజకవర్గాన్ని కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు కావచ్చు, ప్రాజెక్టులు లేనితనం, రోడ్స్, లేకపోతే చెరువులు, నీళ్లు, ఏదైనా సరే వీటన్నిటినీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఈరోజు మనకు అవకాశం కల్పించింది. అయితే మన ఈ ఉదయగిరి యొక్క నియోజకవర్గ పరిస్థితుల్ని అన్నిటినీ చక్కదిద్దాలంటే చాలామంది వాళ్ళ మేము పోటీ చేస్తాం మేము పోటీ చేస్తాం డెబ్బై ఎనభై ఏళ్ళు లేకపోతే ఎంతో వయసు ఉండి నాలుగు సార్లు చేసిన వాళ్ళు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఈ నియోజకవర్గంలో. మరి మనం అందరం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఉదయగిరిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి ఇక్కడ ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. మరి అంతేకాకుండా ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వాల పరిస్థితి ఎలా ఉందో మనందరికీ తెలిసిన విషయమే. చాలా దారుణమైనటువంటి పరిస్థితి, చాలా దోపిడీలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇవాళ ప్రతి చిన్న గ్రామ పంచాయతీ దగ్గర నుంచి ఎక్కడ కూడా ట్రెజరీల్లో కూడా డబ్బులు లేని పరిస్థితి చాలా దారుణంగా ఉంది. గడిచిన ప్రభుత్వం కంటే ఉన్న ప్రభుత్వం ఏది కూడా పరిస్థితి బాగలేదు. కాబట్టి మనకి నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇవాళ మేనిఫెస్టోలో తొమ్మిది అద్భుతమైనటువంటి మేనిఫెస్టోలో తొమ్మిది స్కీమ్స్ని మనకి ఇంప్లికేషన్ చేయడం జరిగింది. ఈ ఇంప్లిమెంటేషన్ కానీ మనకు కానీ జరిగినట్లయితే రాష్ట్రం బ్రహ్మాండంగా రాష్ట్ర భవిష్యత్తే మారిపోద్ది. ఎందుకంటే ఇవాళ రైతు రుణమాఫీ కావచ్చు, లేదంటే మనకి పెన్షన్ రూపంలో ప్రతి ఇంటికి మూడు రకాలైన పెన్షన్లు వస్తున్నాయి. ఇంటి పెద్దకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల పెన్షన్ వస్తుంది. అలాగే వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు వస్తుంది. అలాగే వితంతువులకైతే నాలుగు వేల రూపాయలు వస్తుంది. దీంతోపాటు ఎవరికైనా సరే గిట్టుబాటు ధర రాకపోతే యాభై శాతం గిట్టుబాటు ధర కావచ్చు, అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల నిర్మాణం కావచ్చు. ఇలా అద్భుతమైనటువంటి స్కీమ్స్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఏదేమైనా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లేకపోతే రాష్ట్ర పరిస్థితే కాదు, దేశ పరిస్థితి కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు, క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి రోజులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు భారతదేశంలో కాదు, రాష్ట్రంలో కాదు, నియోజకవర్గంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా దేశ ప్రగతిని దృష్టిలో పెట్టుకొని ఆర్థిక వ్యవస్థని కానీ లేదా దేశ ప్రగతిని అన్నింటినీ గుర్తించుకొని కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకి ఓటేసి అధిక మెజారిటీతో ఈ ఉదయగిరి నుంచే కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.